మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ ఇక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండో నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు. వృషభ రాశి వారికి గురువు వక్రగతి గురించి రెండు రాశి రెండు స్థానాలలో ఆయన సంచారం జరుగుతున్నది. అంటే తృతీయ స్థానంలో మొదట అంటే కర్కాటకంలో, తదుపరి అతిచారం వీడటం వలన అదే వక్రగతిలో నుండే మళ్ళీ ద్వితీయ స్థానమైనటువంటి మిథునంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వీరిచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి మనం సశాస్త్రీయమైన పద్ధతులు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తృతీయ స్థానంలో అంటే కర్కాటకంలో పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యకాలం అంతా కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తృతీయ స్థానంలో ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనుకుంటే అని శాస్త్రం చెప్పింది. అంటే గురువు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు అతి క్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహ పీడనం, ఉద్యోగ భంగం, కలహం తృతీయ స్థాన గో గురు అని చెప్పి శాస్త్రం చెబుతోంది. మిక్కిలి కష్టాలన్నీ వస్తూ ఉంటాయి, బంధు విరోధం ఉంటుంది, దారిద్ర్యాన్ని అనుభవించవలసి వస్తుంది. అలాగే శరీరం అంతా కూడా రోగాలు రుచులు వస్తూ ఉంటాయి. అంటే పీడనం, అనేక బాధలు చెప్పలేము. కొద్ది చిన్న కొద్ది రోజులున్న ఉండేటటువంటి రోగమైనా కూడా ఎక్కువ బాధ పెట్టేటటువంటిగా ఉంటుంది. అలాగే ఉద్యోగ భంగం, ఉద్యోగం పోవటం పోవటము, లేకపోతే ఒక స్థాయి కిందకి దిగిపోవటము, ఇట్లాంటి ఉద్యోగంలో ఉన్న స్థాయి కంటే దిగటం కూడా అది మరి పనిష్మెంటే కదండి, అది కూడా ఉద్యోగ భంగం. అలాగే కలహం, ఎవరితో మాట్లాడినా ఎంత మంచిగా మాట్లాడినా వాళ్ళు తప్పులించుతూ ఉంటారు, కలహాలు వస్తూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి కర్కాటకంలో సంచరించేటటువంటి కాలంలో వస్తూ ఉంటాయి. తదుపరి ఆ అతిచారం వీడి ద్వితీయ స్థానమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ మిథునంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉంటారు. ఆ తదుపరి రుజుమార్గంలో ప్రవేశిస్తారనుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే ఈ ద్వితీయ స్థానంలో గురువు ఉండగా ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే మన సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురౌ అని చెప్పి శాస్త్రం చెప్తోంది. గురువు ద్వితీయ స్థానంలో రెండవ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనసుకు ఆనందం, కీర్తి కలుగుతుంది, ధనలాభం వస్తుంది, సర్వ విషయాలు యందు కూడా శుభ ఫలితాలు అనుభవిస్తూ ఉంటారు. అంటే సెకండ్ పార్ట్ అంతా కూడా అంటే ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో సంచరించే కాలంలో ఈ ధర్మ కార్యాలు చేయటం ఇట్లాంటి మొదలైన పనులన్నీ కూడా మనకి మనకి స్పష్టంగా అనుభవంలోకి వస్తాయి. ఈ గురువు మనకి సగం రోజులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ వక్రగతిలో ఉన్నటువంటి కాలంలో తదుపరి తన అదే ఉండవలసినటువంటి మిథున రాశికి వచ్చిన తర్వాత ఈ విధమైన సుఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఈ ఈ విషయం కాబట్టి వీరికి మొదట పదిహేను మొదట చెప్పుకున్నాం కదండి, పదమూడవ తారీఖు నవంబర్ నెల నుంచి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదు వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకున్నా, ధనాన్ని కొంచెం ఖర్చు చేయాలన్నా ఇవన్నీ కూడా మీరు ఈ కాలంలో దీన్ని ఆఫ్ చేసి ద్వితీయ స్థానంలోనికి ఆయన వెనక్కి వచ్చిన తర్వాత అప్పుడు కనుక మీరు ఆ ధనాన్ని కొంచెం ఫ్రీగా ఖర్చు పెట్టుకోవచ్చు. విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి ఒక అవకాశం ఉంటూ ఉంటుంది. మూడో స్థానంలో ఉండగా మీకు అవకాశమే ఇవ్వడు ఆయన భగవంతుడు. శుభం భూయాత్. మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాశుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాశుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో, కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు. అక్కడ ఉండంగానే వక్రగతిని కూడా పొందారు. ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖు వరకు, అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు. ఎందుకనంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి, ఆయన ఆ కాలం తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునంలోనికే ప్రవేశించారు. అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన. అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు. ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరు ఇవ్వబోయేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలాభంచ తథైశ్వర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది, అలాగే సంపద ఉంటుంది, చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన తన అతిచారం ముగించుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగంచ చతుర్థ స్థానగో గురు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తూ ఉన్నది. అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం, తిండికి బట్టకి అన్నిటికీ మొహమాచి ఉండటం, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, స్థిరం లేకపోవడం, ఊరికే ఎందుకు తిరుగుతూ ఉంటాడో అర్థం కాదు, మనసులో ఏదో ఉంటుంది, ఆడికి వెళ్ళి సాధిద్దాం, కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం, అపకీర్తి, చెడ్డ పేరు, ధన వ్యయం, డబ్బులు ఖర్చు అయిపోవడం, స్థాన చలనం, ఉన్నత స్థానాన్ని అస్తమానం ఇల్లు మారటము, లేకపోతే ఊరు మారటం, ఊర్లు తిరగడం, ఇవన్నీ కూడా స్థానచలనం కిందకే వస్తాయి. ప్రమో కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, లేకపోతే అద్దింట్లో ఉన్నాము, ఆ ఇంటి యజమాని ఏదో కూరగొట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, లేకపోతే కానీ కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడు అని ఇల్లు ఖాళీ అంటాం, ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చలనం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాట్లు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగే అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తమి చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు శుభఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే, దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ దక్షిణ ఇచ్చి, అదే మీకు లక్షాధికారి అయ్యిండి మరీ ఐదు రూపాయలు పెట్టవద్దండి, ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.